హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha and welcome back to my channel.
చిన్న వర్క్ మీద బయటకు వచ్చాం. వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రిలయన్స్లోకి అయితే వెళ్తున్నాం.
ఇక్కడ
ఇక్కడ వీడియోస్ తీసుకుంటుంటే వీడియోస్ తీయకూడదు, వీడియోస్ not allowed అని ఫోన్ కెమెరా ఆన్ చేసేసరికి వచ్చేస్తున్నారు. వచ్చేసి వీడియోస్ తీయకూడదు తీయకూడదు అంటున్నారు. ఇవన్నీ సీక్రెట్గా తీసిన వీడియోస్ అండి, వీడియోస్ అలౌడ్ లేదంట.
మేము
రిలయన్స్లోకి ఎందుకు వచ్చామో తెలుసా? బయట చాలా ఎండగా ఉందండి. లోపలైతే ఏసీ ఉంటుంది కదా, కాసేపు తిరిగేసి చూసి వెళ్దామని వచ్చాం.
చం
నేను ఏమన్నా కొనే ముందు చాలా జాగ్రత్తగా చూసుకుని కొంటాను. ఎలా పడితే అలా కొనేను. ఎందుకంటే ఒక రూపాయి సంపాదించాలంటే చాలా కష్టం. డబ్బులు ఎవరికి ఊరికనే రావు కదా.
ఇదే
ఇదేనమాట నా ఫేవరెట్ సెక్షన్, నాకు చాలా ఇష్టం. అంటే కొనేదారని అనుకున్నాను, నాలుగైదు ప్యాకెట్లు తీసాను. కాకపోతే వద్దులే, మళ్ళీ కొనేస్తే తినేస్తాం, ఎందుకు వచ్చిన గొడవ అన్నట్టుగా మళ్ళీ అక్కడ పెట్టేసి వచ్చేసాను.
ఇవన్నీ
ఇవన్నీ నన్ను ఇలాగే టెంప్ట్ చేస్తే నేను అసలు దేనికి టెంప్ట్ అవను, నా కంట్రోల్లో నేను ఉంటాను.
వెయిట్
వెయిట్ గెయిన్ అవ్వడం చాలా ఈజీ, కానీ వెయిట్ లాస్ అవ్వడం మాత్రం చాలా కష్టం. వన్ అండ్ హాఫ్ ఇయర్ కష్టపడితే నేను ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నాను. ఇలాంటి ఫుడ్ అంతా తినేస్తే ఇంకా మళ్ళీ వచ్చేస్తాను. చాలా కష్టమండి, అనుభవించాను కాబట్టి చెప్తున్నా. అండ్ ఇక్కడ పని చేసే వాళ్ళు చూడండి, పని చేయమంటే సైలెంట్గా చాటుగా కూర్చుని ఫోన్స్ నొక్కుంటున్నారు.
అండ్
ఎవరి బాధలు వాళ్ళేవండి, ఏం చెప్తాం.
నేను
ఎప్పుడు కూడా మనకి ఒక రూపాయి ఎక్కడ తగ్గుతుంది, అలాగే క్వాలిటీ ఉందా లేదా, హోల్సేల్గా ఉందా లేదా, ఇవన్నీ చూసుకుని హోల్సేల్గా ఉన్న షాప్స్లోనే తీసుకుంటా. ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా కొన్ను. ఏ సరుకైనా సరే చాలా జాగ్రత్తగా పొదుపుగా కొంటాను. పిసినారితనం కాదండి, చెప్పాను కదా, రూపాయి సంపాదించాలంటే చాలా కష్టపడాలి. సో నాకు ఆ డబ్బుల విలువ తెలుసు, అందుకే చాలా జాగ్రత్తగా ఖర్చు పెడతా.
అండ్ ఈ బాస్కెట్ చాలా బాగుంది కదా, కానీ కొనలేదు. చూసి అక్కడ పెట్టేశానంటే చూసి ఆనందించాలంతే, కొన్ను, ఓన్లీ చూసి ఆనందపడతానంతే.
నాకు అది అవసరం, చాలా ఇంపార్టెంట్ అనుకుంటే మాత్రమే కొంటాను, అంతేగాని ఏది పడితే అది కొన్ను, డబ్బులు వేస్ట్ చేయను అసలు.
ఇవన్నీ
అన్నీ తిరిగి ఇంతలా తిరిగాం కదా, ఇప్పుడు ఆకలేస్తుంది కదా, అందుకే రెస్టారెంట్కి వెళ్తున్నాం.
రిలయన్స్
పైన ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది రెస్టారెంట్, అక్కడికైతే వెళ్తున్నాం.
యాక్చువల్గా
యాక్చువల్గా స్టార్టింగ్లో నాకు లిఫ్ట్ ఎక్కినప్పుడు కళ్ళు తిరిగిపోయి, బట్ ఇప్పుడు అలవాటు అయిపోయింది. ఇప్పుడు కళ్ళు అయితే ఏం తిరగవు. స్టార్టింగ్లో మాత్రం నాకు కళ్ళు తిరిగిపోయాయి అనమాట ఫస్ట్ ఫస్ట్ ఎక్కినప్పుడు.
నేను
ఈరోజు మీకు ఒక బెస్ట్ రెస్టారెంట్ అయితే చూపిస్తాను. అసలు ఎంత బాగుంటుందో ఈ రెస్టారెంట్కి మేము కొన్ని వందల సార్లు వచ్చి ఉంటాము, ప్రతిసారి ఎప్పుడు వస్తూనే ఉంటాం.
ఆల్రెడీ
ఆల్రెడీ చెప్పాను కదా, ఈ రెస్టారెంట్ రిలయన్స్కి పైన ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది.
ఈ రెస్టారెంట్ పేరు వచ్చేసి swagat restaurant. చాలా బాగుంటుంది ఈ రెస్టారెంట్.
ఒక్కసారి వచ్చి చూడండి, నిజంగా చాలా బాగుంటుంది.
మనం
ఇక్కడ లో బడ్జెట్లోనే తినేసి వెళ్ళొచ్చు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా వచ్చి ఇక్కడ హ్యాపీగా తినొచ్చు.
ఫిఫ్త్
ఫ్లోర్ నుంచి బయట వ్యూ చూస్తే ఈ విధంగా ఉంది. చాలా ఎండగా ఉంది ఆ రోజు, అసలు విపరీతమైన ఎండ. వ్యూ అయితే ఈ విధంగా కనిపిస్తుంది.
ఇప్పుడు మీకు
రెస్టారెంట్ ఎలా ఉన్నదన్నది చూపిస్తాను రండి.
మనకి
మనకి లోపలికి ఎంట్రీ అవ్వగానే ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ ఫోటో షూట్స్ సూపర్గా చేసుకోవచ్చు, ఎందుకంటే లుకింగ్ చాలా బాగుంటుంది. వెనకాల ఫోటో షూట్స్ కోసం మనకి ఇక్కడ చాలా ఎక్విప్మెంట్ ప్రిపేర్ చేసి పెట్టారు.
ఫోటోస్
ఫొటోస్ తీసుకున్నప్పుడు వెనకాల వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఫొటోస్ తీసుకోవచ్చు. అలాగే గ్రీన్గా కనిపించడం కోసం ఇక్కడ ఈ బోర్డు అనేది ఇచ్చారు, ఇక్కడ ఫొటోస్ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఈ లైటింగ్ దగ్గర ఫొటోస్ తీసుకోవచ్చు.
చాలా బాగుంటుందండి ఇక్కడ ఫొటోస్ తీసుకుంటే.
కొన్ని కొన్ని రెస్టారెంట్లు అయితే మనం మనీ అంత పెట్టి పే చేసి వెళ్ళి తినలేము. కానీ ఇక్కడ అలా కాదు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా లో బడ్జెట్లోనే హ్యాపీగా ఫుల్గా తినేసి రావచ్చు.
బయట
చూసారు కదా, ఇప్పుడు లోపల అయితే ఈ విధంగా ఉంటుంది. మొత్తం మనకి సోఫా సిట్టింగ్ ఉంటుంది, చైర్ సిట్టింగ్, అలాగే మండి కూడా అవైలబుల్లో ఉంది.
ఇక్కడ
ఇక్కడ స్పెషల్ వచ్చేసి మండి స్పెషల్. నిజంగా మండి చాలా బాగుంటుంది.
రెస్టారెంట్
రెస్టారెంట్ మొత్తం చాలా క్లీన్గా, నీట్గా, హైజీనిక్గా ఉంటుంది.
అండ్
రెస్టారెంట్ మొత్తం సిట్టింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అసలైంది, ఇక్కడ మనం ఫొటోస్ తీసుకోవచ్చు. ఇలా గ్రీన్గా బటర్ఫ్లై ఇచ్చారు. అంటే మనం రెస్టారెంట్కి లోపలికి ఎంట్రీ అవగానే లెఫ్ట్ సైడ్ ఉంటుంది అనమాట ఈ రూమ్. ఇక్కడ ఫొటోస్ తీసుకోవచ్చు ఈ బటర్ఫ్లై దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఇలా మనం స్ట్రైట్గా చూస్తే ఇక్కడ బర్త్డే ఉంటుంది. హ్యాపీ బర్త్డే ఫ్లవర్స్తో మొత్తం డెకరేషన్ చేసి ఉంటుంది. ఇక్కడ మనం బర్త్డే పార్టీస్ చేసుకోవచ్చు. ఇక్కడ బర్త్డే పార్టీస్ చేసుకోవడానికి ఎలాంటి పేమెంట్ పే చేయక్కర్లేదు, ఫ్రీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ అక్కడ నుంచి మనం స్ట్రైట్గా చూస్తే మండి కనిపిస్తుంది. మొత్తం ఇదంతా మండియే.
ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటే ఇటువంటి ప్లేస్కి తీసుకొచ్చి ఇక్కడ బర్త్డే సర్ప్రైజెస్ ఇవ్వచ్చు. చాలా బాగుంటుంది.
ఇది మండి చాలా స్పేసియస్గా ఉంటుంది. ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్తో పది మంది వచ్చి ఇక్కడ కూర్చుని మండి తినచ్చు. ఒకే మండిలో టెన్ మెంబర్స్ అయినా సరే సరిపోతారు, అంత స్పేసియస్గా ఉంటుంది.
చూడడానికి కూడా లుకింగ్గా చాలా బాగుంటుంది విత్ ఏసీ. అంతేకాదు ఇక్కడ అప్పుడప్పుడు ఆఫర్స్ కూడా పెడతారు, మీరు కావాలంటే ఆఫర్స్ వినియోగించుకోవచ్చు.
నేను
నేను ఈ రెస్టారెంట్కి సంబంధించిన లింక్ కింద ఇస్తాను, ఇన్స్టాగ్రామ్ లింక్. మీరు ఆఫర్స్ ఉన్నప్పుడు కనుక్కోవచ్చు, కనుక్కుని హ్యాపీగా వచ్చి ఆ టైంలో తినేసి వెళ్ళొచ్చు. ఇక్కడ బర్త్డే పార్టీస్ ఫేమస్, అలాగే మండి కూడా ఫేమస్ అని చెప్పాను కదా.
ఇక్కడ
మండి కూడా చాలా బాగుంటుంది. ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో ఇప్పుడుది కాదు, మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు మండి తీసుకున్నాం, అప్పుడు తీసిన వీడియో ఈ వీడియో.
ఈ ఇది
తందూరి చికెన్ మండి, చాలా రకాల మండీస్ అయితే ఉంటాయి.
తర్వాత
తర్వాత ఇది మా సిరి బర్త్డేకి వచ్చాం, ఎస్ఎస్ మండి. రకరకాల మండీస్ ఉంటాయి, మీకు ఏ మండి కావాలంటే ఆ మండి ఆర్డర్ పెడితే మెనూ తీసుకుని వెంటనే ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి ఫుడ్ అయితే రెడీ చేసి తీసుకొచ్చేస్తారు.
ఎప్పుడు
ఇప్పుడు జనం కూడా ఫుల్గా ఉంటారు. మేము కొంచెం ఎర్లీగా వెళ్ళాం వీడియోస్ కోసం, అందుకే జనం పెద్దగా కనిపించట్లేదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఫిష్ అక్వేరియం కూడా ఉంది. ఫిషెస్ చాలా బాగుంటాయి, రకరకాల ఫిషెస్ ఉన్నాయన్నమాట. వీటిని చూస్తూ ఫుడ్ తింటే చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉంటుంది. ఫిష్లు చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చింది.
అండ్
ఫుల్గా రెస్టారెంట్ అయితే ఎలా ఉందో మొత్తం చూస్తారు కదా. ఇప్పుడైతే మనకి ఫుల్గా ఆకలి వేస్తుంది అనమాట. మన మెనూ ఇచ్చేస్తే వాళ్ళు ఫుడ్ రెడీ చేసుకుని తీసుకొచ్చేస్తారు.
ఏం
ఏం ఆర్డర్ పెట్టాలి ఏంటి అని ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్ని మేము తినేసాం, ఆల్రెడీ అన్ని టేస్ట్ చేసేసాం.
ఇది
ఇది వచ్చేసి నా ఫేవరెట్. నేను చాలా వీడియోస్లో చెప్పాను, నాకు తందూరి అంటే చాలా ఇష్టమని. ఎక్కడికి వెళ్ళినా కంపల్సరీ తందూరి ఫస్ట్ ఆర్డర్ ఇస్తాము. ఇప్పుడైతే మేము తందూరి చికెన్ ఆర్డర్ పెట్టాము.
నాకు చాలా ఇష్టమండి. కంపల్సరీ ఎక్కడికి వెళ్ళినా తందూరి చికెన్ కంపల్సరీ ఆర్డర్ పెడతాను.
ఎన్ని ఐటమ్స్ ఉన్నా తిన్నట్టు ఉండదు, తందూరి చికెన్ తింటే మాత్రమే నాకు తిన్నట్టు ఉంటుంది. అంత ఇష్టంగా తింటాను నేను.
అండ్
ఈ రెస్టారెంట్కి నేను బాగా ఎక్కువగా ఎందుకు వస్తానంటే మైనీస్ ఉంటుందండి ఇక్కడ. మైనీస్ అంటే నా ఫేవరెట్, నాకు చాలా ఇష్టం మైనీస్.
తందూరి చికెన్ అయిపోయాక వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ పెట్టాం. దానికి కాంబినేషన్గా కర్రీ వచ్చేసింది. ఇది వెజిటేబుల్స్ కర్రీ.
ఈ కర్రీలో పన్నీర్, మష్రూమ్, క్యాప్సికమ్, బీన్స్ ఇలా చాలా అన్ని రకాల కూరగాయలు వేసి కర్రీ అయితే ప్రిపేర్ చేశారు.
అండ్
సలాడ్, పెరుగు చట్నీ, చేరువ ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇచ్చారు.
ఇక
వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగుంది. అంత స్పైసీ కూడా లేదు, చాలా టేస్టీగా ఉంది. అంటే మనం స్పైసీ కావాలంటే ముందే ఆర్డర్ చెప్పుకోవచ్చు, స్పైసీగా చేయండి అని. ఎలా ఆర్డర్ ఇస్తే అలా చేస్తారు. నిజంగా చాలా టేస్టీగా ఉంది ఫ్రైడ్ రైస్ అయితే.
ఫ్రైడ్ రైస్ కడుపు నిండా తినేసాం. అయినా సరే ఇంకా సరిపోలేదు అనిపించింది. అందుకే చికెన్ మొగాలై బిర్యానీ అయితే మళ్ళీ ఆర్డర్ పెట్టాం. అది కూడా ఇంకా ఫుల్గా తినేసాం.
ఒక వస్తువు కొనడానికి ఆలోచించి రూపాయి ఎక్కడ మిగులుతుందో చూసుకుని కొనే దాన్నే నేను. కాకపోతే తిండి దగ్గర అలా కాదు, తిండి దగ్గర మనం ఎంత ఖర్చు పెట్టినా పర్లేదు అన్నది నా ఉద్దేశం. ఎందుకంటే మూడు పూట్ల మనం తినడం కోసమే ఎంత కష్టపడి సంపాదించేది. సో మూడు పూట్ల ఫుల్గా తినేయాలి. అప్పుడప్పుడు ఇలా బయటకు వచ్చి తినడం కూడా తప్పులేదు. డైలీ ఏం రాము కదా, అప్పుడప్పుడు ఏదో వచ్చి తింటాం అంతే. తర్వాత తిన్నది మొత్తం అరగాలి కదా, అందుకే ఇంకొక షాప్కి అయితే వచ్చాం.
నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళందరికీ తెలుసు నేను స్టిచ్చింగ్ చేస్తాను.
స్టిచ్చింగ్కి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా తీసుకోవడానికి అయితే వచ్చాను ఈ షాప్కి. అంటే sari lace, blouse lace, sugar beads, అలాగే స్టోన్స్, నెక్స్ట్ థ్రెడ్స్, ఇలాగా అన్ని రకాల సంబంధించిన స్టిచ్చింగ్ సంబంధించినవన్నీ తీసుకోవడానికి వచ్చాను. ఫాల్స్, లైనింగ్స్ ఇలా మొత్తం అన్నీ ఒకేసారి కొనేసి ఇంట్లో స్టోర్ చేసి పెట్టుకుంటా.
చాలా డేస్ నుంచి అనుకుంటున్నా ఈ ఎక్విప్మెంట్ అన్నీ తీసుకుని స్టోర్ చేసుకుని ఇంట్లో పెట్టుకోవాలని, బట్ కుదరట్లేదు. ఫైనల్లీ ఈ రోజైతే కుదిరింది. మొత్తం ఏ టు జెడ్ ఏమేమి కావాలన్నీ తీసేసుకున్నా. తర్వాత ఇంట్లోకి కొన్ని సామాను అయితే అవసరమైనవి, అందుకే బాంబే బజార్కి వచ్చాను. ఇక్కడ కొన్ని అయితే తీసుకున్నా.
ఈ బాంబే బజార్లో సూపర్గా ఉంటుందని అయితే నేను చెప్పను. ఏంటంటే మనకి నాకు ఇప్పుడు అవసరం ఈ ఎక్విప్మెంట్, సో అందుకోసమే కొంచెం లో బడ్జెట్లో వస్తుంది కాబట్టి తీసుకున్నా.
ఈ షాపులన్నీ తిరిగి అన్నీ కొనుక్కునేసరికి ఇందాక తిన్నది మొత్తం అరిగిపోయింది. అందుకే
ఆర్కే రోజ్ మిల్క్ సెంటర్కి అయితే వచ్చాము. ఇక్కడ రోజ్ మిల్క్, రోజా కోవా, రోజా సేమియా, అలాగే బాదం కోవా,
ఇలా రోజ్ మిల్క్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ లో బడ్జెట్లోనే దొరుకుతాయి.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
మేమైతే రోజ్ కోవా అలాగే రోజ్ సేమియా ఈ రెండు అయితే ఆర్డర్ ఇచ్చాం.
మాకు రోజ్ కోవాకి ఎయిటీ రూపీస్, అలాగే రోజ్ సేమియాకి సిక్స్టీ రూపీస్ ఛార్జ్ చేశారు.
నేనైతే
రేట్ అయితే వర్త్గానే ఉందని చెప్తా, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంది. రోజ్ సేమియా అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, అసలు సూపర్ టేస్ట్.
ఇక
రోజ్ కోవా విషయానికి వస్తే మొత్తం గ్లాస్ నిండా కోవా వేసి చేస్తున్నారు. అసలు అది తింటుంటే కోవా తిన్న ఫీలింగ్ వస్తుందన్నమాట.
అంత టేస్టీగా ఉంది.
అసలే ఆ రోజు ఎండ అయితే చాలా ఫుల్గా ఉంది. ఇంకా చల్ల చల్లగా తింటే భలే అనిపించింది.
నాకైతే రోజ్ సేమియా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఆ రోజ్ సేమియాలో ఆ రోజ్ లిక్విడ్ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది కాబట్టి చాలా టేస్టీగా అనిపించింది.
రోజ్ కోవా కూడా సూపర్గా ఉంది. కాకపోతే కోవా ఫ్లేవర్ ఎక్కువ వస్తుంది ఇందులో. కోవా బాగా గ్లాస్ నిండా వేసి ఆ తర్వాత రోజ్ సిరప్ వేసి ఇస్తున్నారు. మళ్ళీ పైన కొంచెం కోవా యాడ్ చేసి ఇస్తున్నారు. సో కోవా ఫ్లేవర్ ఎక్కువ ఉంటుంది, అంటే రోజ్ లిక్విడ్ ఫ్లేవర్ తక్కువ ఉంటుంది ఇందులో. అందుకే నాకు బాగా రోజ్ సేమియా బాగా నచ్చింది.
ఈ మధ్యకాలంలో స్వీట్స్ అనేది నేను సరిగ్గా తినలేదు, సో అందుకే ఫుల్గా లాగించేసాను.
ఇక
మా షాపింగ్ మొత్తం అయిపోయింది. ఇక ఇంటికైతే వచ్చేసా.
పిల్లలకి
స్కూల్ కారణంగా ఎక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు తీసుకువెళ్ళడానికి ఉండట్లేదు, మేము మాత్రమే వెళ్ళి తినేసి రావాల్సి వస్తుంది. చాలా బాధగా అనిపిస్తుంది, కానీ స్కూల్కి వెళ్ళాలి కదా, తప్పదు కదా పిల్లలు.
అందుకే
అందుకే మేము ఎక్కడికి వెళ్ళి ఏం తిన్నా సరే వాళ్ళకి కూడా పార్సిల్ తీసుకువస్తా. సో అలాగే వాళ్ళకి కూడా బిర్యానీ తీసుకొచ్చా, నాన్ వెజ్ మిక్స్డ్ బిర్యానీ అయితే తీసుకొచ్చా.
నా
వాళ్ళ స్కూల్ నుంచి వచ్చాక పెట్టాను, వాళ్ళు కూడా తిన్నారు, చాలా బాగుంది అంటున్నారు.
పిల్లలకి హాలిడేస్ ఇచ్చినప్పుడు వాళ్ళు తీసుకువెళ్ళడానికి మాకు ఖాళీ ఉండదు. మాకు ఖాళీగా ఉన్నప్పుడు పిల్లలకి హాలిడేస్ ఉండవు, వాళ్ళు బిజీగా ఉంటారు. అలా ఉంటుంది.
మేము ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ కూర్చున్నా సరే అయ్యో పిల్లలు కూడా వచ్చి ఉంటే ఎంత బాగుండేది అని అనిపిస్తుంది అనమాట. ఏం చేస్తాం మరి, స్కూల్స్ ఉంటాయి కదా, స్కూల్ మానిపించి తీసుకురాలేం కదా.
అందుకే
అందుకే వాళ్ళకి ఇష్టమైనవి మాకు తెలుసు కదా, వచ్చేటప్పుడు వాళ్ళకి ఇష్టమైంది కూడా పార్సిల్ కట్టించి పట్టుకుని వచ్చి వాళ్ళకి వచ్చిన తర్వాత పెడుతూ ఉంటాను.
సో
వీడియో అయితే ఇదండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you all.